హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూసారా? ఇవి మీకు గుర్తున్నాయా? వీటిని ఏమంటారో మీరైతే కామెంట్ చేయడం మర్చిపోద్దండి. మేమైతే మా చిన్నప్పుడు స్కూల్లో కోడిపుంజులాట ఆడుకునే వాళ్ళం ఈ పువ్వు విత్తనాలతో. చూడండి, నాతో ఆడుకునే వాళ్ళు ఎవ్వరు లేరనేసి నేను ఒక్కదాన్నే ఆడుకుందామని ట్రై చేశాను. కానీ ఎంతకీ నా కోడి పుంజుని తెగదల్చలేదు, అందుకనేసి ఇంకా వదిలేశాను. మీరందరూ కూడా ఇలానే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళ? మేమైతే ఎవరు గెలిస్తే వాళ్ళు పార్టీ ఇవ్వాలి అది ఇది అనేవాళ్ళు. పార్టీ అంటే ఏదో కాదులేండి, ఆశ చాక్లెట్. ఆశ చాక్లెట్ తెచ్చిచ్చే వాళ్ళము మరుసటి రోజు వచ్చినప్పుడు. ఈరోజు ఈ స్కూల్కి వచ్చినప్పుడు అయితే నా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ నాకు గుర్తొచ్చాయి. ఈ చెట్లు అన్నీ ఎందుకో అన్ని స్కూల్స్లో ఒకే రకమైన చెట్లు నాటుతారు ఏమో నాకైతే తెలియదు. కానీ ఈ చెట్లన్నీ మా స్కూల్లో కూడా ఉండేటివి చిన్నప్పుడు. ఈ స్కూల్ అయితే మా స్కూల్ కాదు, కానీ మా స్కూల్ లాగానే ఉంది. సేమ్ టు సేమ్ అలానే ఉంది.
ఆల్మోస్ట్ స్కూల్ టైం అయిపోతుంది అనగా మా మేడం అయితే అందరినీ పిలిచి బోర్డు పైన ఉండే ఎక్కాలు చెప్పమని చెప్పు, ఏ ఫర్ యాపిల్ అవి చెప్పమని చెప్పు అనేవాళ్ళు. నేనైతే అందరిలో లేచి చెప్పేదానికి చాలా భయపడేదాన్ని. ఆ మూమెంట్ నుంచి కొంచెం బాగా చదువుకొని ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి మళ్ళీ అదే స్కూల్కి విజిట్కో దేనికన్నా వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో మన టీచర్ ఉన్నారులేండి, అదే టీచర్తో మళ్ళీ మేడం అని పిలిచిపుచ్చుకునే స్టేజ్కి మనం ఎదిగినామంటే అప్పుడు మన టీచర్స్ మనల్ని చూసి ఎంత గర్వపడతారో కదా. ఏమోనండి, నేనైతే మా స్కూల్కి మళ్ళీ వెళ్ళలేదు. ఎందుకో తెలుసా? మా టీచర్స్ అందరూ అప్పటికే రిటైర్ అయిపోయారు, అక్కడ లేరు, వేరే కొత్త టీచర్స్ వచ్చారు. కానీ మా స్కూల్ కూడా సేమ్ టు సేమ్ ఇలానే ఉంటుందండి. నా చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్నీ గుర్తొచ్చాయి. మనం ఎప్పుడు ఈ ఫస్ట్ రోలో కూర్చున్న జాబితాలు అయితే లేవండి. ఎప్పుడు లాస్ట్లో కూర్చొని ఎప్పుడు కొంచెం లీజర్ దొరికినా నిద్రపోదామనే ఉండేదాన్ని. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అడిగితే తెలియదు అంటున్నారు. ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వైట్గా బటన్ కనిపిస్తుంది కదా సబ్స్క్రైబ్ అని, దానిపైన క్లిక్ చేయాలి, పువ్వులు వస్తాయి, అప్పుడు సబ్స్క్రైబ్ అయిపోయినట్టు. ఇక్కడ థంబ్ సింబల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి, అప్పుడు లైక్ చేసినట్టు. Please friends, subscribe and like మాత్రం చేయడం మర్చిపోవద్దండి.